Hi, welcome to ANR tutorials. NTPC 100 days time టేబుల్కి సంబంధించి డే 2 షెడ్యూల్ అనేది మార్నింగ్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి టెస్ట్ అనేది ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి. దీంట్లో మనము ఈ రోజు చదవాల్సిన సబ్జెక్ట్ ఏమి ఇచ్చామంటే కోడింగ్ అండ్ డీకోడింగ్ రీజనింగ్ నుంచి, అదేవిధంగా యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి గురించి మనం టాపిక్స్ ఇచ్చాం మార్నింగ్ చదవమని ఈ రోజు అంతా. సో మీరు ఈ రోజు ఎంత చదివారో మీరు ఈ టెస్ట్ ద్వారా మీరు చూసుకోవచ్చు. ఫస్ట్ క్వశ్చన్ డిస్ప్లే అవ్వగానే పాస్ చేసి మీరు క్వశ్చన్ని సాల్వ్ చేసుకోండి. మీకు ఇక్కడ డిస్ప్లే అయిన ఆన్సర్ మీ ఆన్సర్ కరెక్ట్ అయినా లేదో చెక్ చేసుకోండి. ఈ విధంగా 10 నిమిషాలు టైం పెట్టుకొని ఎన్ని మార్క్స్ మీరు సాధించారో కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఫస్ట్ క్వశ్చన్ అనేది చూద్దాం.